పంట కాలువలు ఏవైతున్నాయో వాటిని రైతుకు నీరు అందే విధంగా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి క్రియాశీలకమైనటువంటి బాధ్యతను రఘురామకృష్ణరాజు గారి మీద వేశారు. అంతేకాదు, రోడ్లు వెడల్పు చేసేటువంటి విషయంలో, పాఠశాలను అభివృద్ధి చేసేటువంటి విషయంలో, గ్రామాల్లో అనేక విషయాల మీద దృష్టి పెట్టి అనేక సంవత్సరాల కింద దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టి పెద్ద చిన్న తేడా లేకుండా ప్రజల యొక్క అవసరాలు అందరి అవసరాలుగా భావించి కొన్ని సందర్భాల్లో కొంత వ్యతిరేకత వ్యక్తమైనా కానీ దాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి కనుమూరి రఘురామకృష్ణరాజు గారు అనడంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. నిర్మోహమాటంగా ఉండేటువంటి వ్యక్తి. అభివృద్ధి విషయంలో ఎటువంటి ప్రలోభాలకి ఒత్తిడికి లొంగకుండా ప్రజల యొక్క ప్రయోజనాలనే ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్ళేటువంటి వ్యక్తి. అంటే కనకరాజు స్కూల్ గారి లాగా నేను బుల్లెట్ డైలాగులు చెప్పలేను, చెప్పలేను, చెప్పలేను. అంటే భయంతో చెప్పాడు అనమాట మావాడు. మరి ఇటువంటి వ్యక్తి గారు మన శాసనసభ్యులు ఉన్నారు. అంతేకాదు, రాష్ట్రంలో ఇందాక వీరాంజనేయ గారు చెప్పినట్టు 5 ప్రముఖమైనటువంటి ప్రయారిటీలో ఉన్నటువంటి సహకార సంఘాలు ఉన్నాయో అందులో 2 ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నాయి, పాలకోడేరు, ఎండగండి. ఈ 2 బ్యాంకులు రాష్ట్రంలో ప్రముఖమైనటువంటి స్థానంలో. నాగరాజు గారు గతంలో కూడా అధ్యక్షుడిగా ఉన్నారు ఒకసారి. చాలాసార్లు ఇక్కడ నేను ప్రమాణ స్వీకారకు వచ్చా, చాలా మంది అధ్యక్షుడిగా నియమించినటువంటి సందర్భంలో. ఇంకా నాగరాజు గారి గురించి చెప్పడం అంటే సాహసం అవుతుంది, మీ అందరికీ తెలుసు. చాలా మంది అభిమానించేటువంటి నాయకుడు. పార్టీలకు అతీతంగా అందరూ కూడా అభిమానిస్తారు నాగరాజు గారిని. ఇదేంటో నాకు అర్థం కాదు. మమ్మల్ని మా పార్టీ వాళ్ళు నాగరాజు గారు మైక్ కట్ చేయించారు. మంచి మిత్రుడు నాకు కళాశాల విద్య నుంచి, అందరినీ కలుపుకుపోయేటువంటి వ్యక్తి, రాత్రి పగలు కష్టపడి పనిచేస్తాడు. అలాగే రఘురామకృష్ణరాజు గారికి అనేక సంవత్సరాలుగా ఆయనతో చాలా కష్టాలు పొందిన సందర్భంలో ఆయనతో ఉన్నాడు, ఆయన అడుగుజాడలో నడిచాడు. రఘురామకృష్ణరాజు గారు నాకు కూడా చాలా మిత్రులు, చాలా మిత్రులు. ఆయన ఏ పార్టీలో ఉన్నా కానీ 2012-14 నుంచి మేము ఇంచుమించు రోజు మాట్లాడుకుంటాం, కష్ట సుఖాలు పంచుకుంటాం.
చాలా విషయాలు నాగరాజు గారు కూడా ఆ సమయంలో మాతో ఉంటారు. మరి అటువంటి వ్యక్తికి ఈవేళ తగినటువంటి గుర్తింపు ఇచ్చి ఈవేళ పాలకోడేరు ఏదైతే సొసైటీకి అధ్యక్షుడిగా నియమించినందుకు రఘురామకృష్ణరాజు గారిని సభాముఖంగా అభినందిస్తూ ఉన్నాను. ఇవాళ నాగరాజు గారికి వచ్చినటువంటి ఏదైతే ఉందో ఇది ఒక పదవి కాదు, దీన్ని ఒక బాధ్యతగా స్వీకరించాలి. ఇది అలంకారప్రాయమైనటువంటి పదవి కాదు, ఇది ఒక బాధ్యత. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల అవసరాలను తీర్చేటువంటి విషయం, వారికి సమయానికి పెట్టుబడి అందించేటువంటి విషయం, నిరంతరం ప్రజల యొక్క ప్రయోజనాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత దీని అధ్యక్షుడు నాగరాజు గారి భుజ స్కంధాల మీద ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దాదాపు ఇప్పుడే చూసా కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తే 38 కోట్ల డిపాజిట్లు ఉన్నాయి. అన్ని రకాలుగా ఏ గ్రేడ్లో ఉంది బ్యాంక్ ఈ సంఘం. ఈ సంఘానికి మీరు అధ్యక్షుడిగా నియమించబడ్డారు అంటే ఇదొక ప్రముఖమైనటువంటి బాధ్యత అనేటువంటి విషయాన్ని గుర్తించి చేతులు కట్టుకుని నుంచుంటే నిలబడతాం. కాబట్టి నాగరాజు గారు రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతంలో రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడేటువంటి విషయంలో ముందుండాలి. వారికి అవసరమైనటువంటి సమయంలో అవసరమైన విధంగా సహకారం అందించడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉంటాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము ముందుంచుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.